హాయ్ అండి, welcome back to our channel Aara natural vlogs. ఈ వీడియోలోనైతే చాలా యూస్ఫుల్ అండ్ అమేజింగ్ టిప్స్ అయితే ఉన్నాయి. వీడియోనైతే ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేయడం మర్చిపోకండి. ఎవరైనా సరే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్కి వెళ్ళి అయితే చెక్ చేయండి. మీకు నచ్చిన కంటెంట్ ఉంది, యూస్ఫుల్ అయ్యే టిప్స్ ఉన్నాయనుకుంటే రెగ్యులర్గా ఫాలో చేస్తూ ఉండండి. యూట్యూబ్లోనే కాదండి, ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో చేస్తూ ఉండండి. అక్కడ కూడా మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తూ ఉంటాను. ఫస్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఆలు కర్రీ కానీ ఆలు చిప్స్ కానీ చాలా ఇష్టంగా తింటారు. మనం ఆలు ఒకేసారి హాఫ్ కేజీ కేజీ తెచ్చుకున్నప్పుడు పాడవకుండా అలాగే మొలకెత్తకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఒక ఇలా గాలి తగిలే బుట్టలో వేసుకోవాలి. అవి పాడవకుండా ఉండాలి అంటే ఒక యాపిల్ అందులో పెట్టుకోవాలి. ఒకవేళ యాపిల్ అవైలబుల్గా లేదు అనుకోండి, ఒక రెండు మూడు వెల్లుల్లి అందులో వేసి కనుక పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే మొలకెత్తవు, మెత్తపడవు, చాలా గట్టిగా ఫ్రెష్గానైతే ఉంటాయి. నెక్స్ట్ స్టెప్, మనందరి ఇళ్ళలో కూడా చాలామంది నైట్ చపాతీ అనేది తింటూ ఉంటారు కదా. మనం చపాతీలు ఎప్పుడు చేసినా సరే మెత్తగా సాఫ్ట్గా ఒక టూ డేస్ అయినా సరే గట్టి పడకుండా మెత్తగా ఉండాలి అంటే ఈ పిండి కలిపేటప్పుడు ఈ టిప్స్ అయితే ట్రై చేయండి. పిండి కలిపేటప్పుడు అందులో దాని క్వాంటిటీకి తగ్గట్టుగా సాల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత అందులో కొంచెం ఆయిల్, అలాగే చపాతీలు మెత్తగా రావడానికి అందులో కొన్ని పాలను అనేది యాడ్ చేసుకోవాలి. ఈ పాలను అనేది యాడ్ చేసుకోవడం వల్ల చపాతీలు అనేది టూ త్రీ డేస్ ఉన్నా సరే చాలా మెత్తగా ఉంటాయి. అలాగే టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. తర్వాత మనం కొంచెం కొంచెం వాటర్ వేస్తూ పిండి అనేది కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ నానిపోయిన తర్వాత చపాతీ కనుక చేసాము అనుకోండి, పిండి చపాతీ అనేది సాఫ్ట్గా మెత్తగా వస్తుంది. టూ త్రీ డేస్ అయినా సరే గట్టి పడకుండా చాలా టేస్టీగా చాలా మంచిగానైతే ఉంటాయి. ఈ టిప్స్ కనుక ఫాలో అయ్యి చేశారు అనుకోండి, చపాతీ కూడా చాలా ఈజీగా చేయడానికి వస్తుంది, తినడానికి కూడా టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్, మనము చాలామంది టిక్లీస్ అనేది పెట్టుకుంటూ ఉంటారు కదా. కొంతమంది టిక్లీస్ పెట్టుకోవడం వల్ల సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. పెట్టుకున్న ప్లేస్లో చాలా ఇచ్చింగ్ అనేది వస్తుంది. అలాంటి వాళ్ళైతే ఈ టిప్ ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలా ఇచ్చింగ్ వచ్చిన వాళ్ళకి ఏంటి అంటే చాలామంది టిక్లీ పెట్టుకోవడానికే భయపడుతూ ఉంటారు. అలాంటి భయపడాల్సిన అవసరం లేకుండా మనం ఇంట్లో యూస్ చేసే ఏ క్రీమ్ అయినా, పాండ్స్ క్రీమ్ అయినా, ఫెయిర్ అండ్ లవ్లీ అయినా, ఏదైనా ఒక క్రీమ్ అప్లై చేస్తే దానిపైన కనుక స్టిక్కర్ పెట్టుకున్నాము అనుకోండి, మనకి ఎలాంటి ఇచ్చింగ్ అనేది రాదు, సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండవు. ఎవరికైనా టిక్లీ పడని వాళ్ళు ఈ టిప్ అయితే ట్రై చేయండి, మంచిగానైతే పెట్టుకోవచ్చు. నెక్స్ట్ టిప్, చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా బాదం, కాజు, డ్రై ఫ్రూట్స్ అయితే తింటూ ఉంటారు కదా. మనకి డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా చాలా ఎక్కువ కాస్ట్ అనేది ఉంటాయి. మనం అలా డ్రై ఫ్రూట్స్ తెచ్చుకున్నప్పుడు తొందరగా పాడవకుండా, పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి అంటే అందులో ఒక రెండు మూడు మిరియాలు అనేది వేసుకోవాలి. మిరియాలు అనేది వేసుకోవడం వల్ల ఆ ఘాటు వాసనకి పురుగు అనేది పట్టదు, తెల్ల పురుగు కానీ నల్ల పురుగు కానీ రాకుండా ఉంటుంది. అంత రేటు పెట్టి తెచ్చుకున్నప్పుడు పురుగు పడితే వేస్ట్ అని బయట పడేస్తూ ఉంటాం కదా. అలా వేస్ట్ అవ్వకుండా ఇలా చిన్న చిన్న టిప్స్ కనుక ఫాలో అయ్యారు అనుకోండి, డ్రై ఫ్రూట్స్ అనేది పాడవకుండా ఉంటాయి. అలాగే టేస్ట్ అనేది మారకుండా ఉండాలి అంటే అందులో కొంచెం రా సాల్ట్ అనేది యాడ్ చేసి గాలి తగలకుండా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టాము అనుకోండి, మినిమం ఒక టూ త్రీ మంత్స్ పైన వరకైనా సరే పురుగు పట్టకుండా ఉంటుంది. మన ఇంట్లో ఆయిల్ ప్యాకెట్ అనేది వన్స్ వాడిన తర్వాత మనం వేస్ట్ అండ్ డస్ట్బిన్లో పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయాల్సిన పని లేకుండా ఇప్పటి నుండి అయితే వాటిని మంచిగా రీయూజ్ చేసుకోవచ్చు. ఇలా వీడియోలో చూపించినట్టుగా ఆయిల్ ప్యాకెట్ని అంతా కూడా ఓపెన్ చేసుకోవాలి. అందులో ప్యాకెట్కి ఏదైతే ఆయిల్ మిగిలిపోతుంది కదా, ఆయిల్ అనేది మనం ఇంట్లో ఉండే వుడెన్ ఐటమ్స్ ఉంటాయి కదా, అంటే లైక్ చపాతీ కర్ర కానీ, మనం చపాతీ చేయడానికి యూస్ చేసే స్టిక్ కానీ, వుడెన్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఆ వుడెన్ ఐటమ్స్ అన్నిటినీ కూడా ఇలా ఆయిల్ అనేది అప్లై చేసి మనం గంటలో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అనేది ఎండలో ఆరబెట్టుకోవాలి. తర్వాత మనం ఇంట్లో తెచ్చి కనుక స్టోర్ చేసుకున్నాము అనుకోండి, మనకి ఇవి చెదలు అనేది రావు, తొందరగా విరిగిపోకుండా ఉంటాయి. అలాగే ఫంగస్, బ్యాక్టీరియా అలాంటిది అయితే ఫామ్ అవ్వకుండా ఉంటుంది. చాలా రోజుల వరకు చాలా గట్టిగానైతే ఉంటాయి. మనం ఇంట్లో రెగ్యులర్గా ఇడ్లీని అయితే తింటూ ఉంటాం కదా, ఇడ్లీ పెట్టినప్పుడు ఇడ్లీ పాత్ర అడుగున నల్లబడిపోతుంది. అలా నల్లబడినప్పుడు మనం రుద్ది రుద్ది కడగాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా సింపుల్గా నల్లబడకుండా ఉండాలి అంటే అడుగున కొంచెం చింతపండు వేసి ఇడ్లీ కనుక పెట్టాము అనుకోండి, మనకు అడుగు అనేది నల్లబడకుండా ఉంటుంది. ఇడ్లీ అనేది కూడా మాడిపోకుండా టేస్ట్ అనేది కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు ఈ టిప్ అనేది తప్పకుండా ట్రై చేయండి. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా ఇడ్లీకి కానీ దోశకి కానీ పల్లి చట్నీ చేసుకున్నాము అనుకోండి, మిగిలిపోయిన రిమైనింగ్ చట్నీని అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టేస్తూ ఉంటాం కదా. నెక్స్ట్ డే మనం తినాలి అనుకున్నప్పుడు ఆ ఫ్రిడ్జ్ నుండి తీసిన వెంటనే చల్లగా ఉంటుంది, తినడానికి కూడా చాలామంది ఇష్టపడరు. అలానే స్టవ్ పైన పెట్టి వెయిట్ చేసాము అనుకోండి, చట్నీ అనేది వెంటనే మారిపోతుంది, మాడిపోతుంది. అలాగే టేస్ట్ అనేది కూడా చేంజ్ అయిపోతుంది. అలా మనకి మాడిపోకుండా టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా వేడి చేసుకోవాలి అంటే ఇలా కొంచెం హాట్ వాటర్లో చట్నీని ఒక టెన్ మినిట్స్ కనుక పెట్టి కనుక తిన్నాము అనుకోండి, టేస్ట్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. అలాగే చట్నీ అనేది కూడా చాలా వేడిగా అవుతుంది. నెక్స్ట్ టిప్, మనం ఎప్పుడైనా సరే ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మనం ఎక్కువ క్వాంటిటీ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, మనకేంటంటే పిండి అనేది త్రీ టు ఫోర్ డేస్ ఉన్నా సరే పులవకుండా పుల్లబడకుండా ఉండాలి అంటే ఈ టిప్స్ అయితే ట్రై చేయండి. మనకి ఎంత క్వాంటిటీ పిండి కావాలో అంత క్వాంటిటీని మాత్రమే ఒక బౌల్లోకి సపరేట్ చేసుకొని అంత క్వాంటిటీలో మాత్రమే సాల్ట్ అనేది వేసుకోవాలి. మెయిన్గా సాల్ట్ అనేది యాడ్ చేసుకోవడం వల్ల పిండి అనేది పులిసిపోతుంది, పుల్లగా అవుతుంది. అందుకనేసి మనకు కావాల్సిన క్వాంటిటీలో మాత్రమే సాల్ట్ అనేది వేసుకోవాలి. తర్వాత మిగిలిపోయిన పిండి పైన ఇలా గాలి తగిలేలా మూత పెట్టుకోవాలి. అలాగే అందులో ఒక తమలపాకు కనుక పెట్టాము అనుకోండి, త్రీ టు ఫోర్ డేస్ ఉన్నా సరే పిండి అనేది పులవకుండా టేస్ట్ అనేది మారకుండా ఉంటుంది. ఇలా చేయడం వల్ల ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ మూడు నాలుగు రోజులు ఉన్నా సరే టేస్ట్ అనేది మారకుండా చాలా బాగుంటుంది. నెక్స్ట్ టిప్, మనము పట్టు చీరలు కానీ హెవీ వర్క్ మగ్ మగ్గం బ్లౌజెస్ అయితే ఉంటాయి కదా, ఇలా మనం బ్లౌజెస్ అనేది డైరెక్ట్ మనము కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెడుతూ ఉంటాం కదా. ఈ బటన్స్ అనేది మనం ఎక్కువ రోజు బ్లౌజ్ అనేది తీసి వేసుకోకుండా వాడకుండా అలానే పెట్టాము అనుకోండి, ఈ బటన్స్ అనేది తుప్పు పట్టేస్తాయి. సో దానివల్ల బ్లౌజ్కి అంతా అంటేసి బ్లౌజ్ అంతా కూడా పాడైపోతుంది. మనం ఎంత కాస్ట్లీ పెట్టిన బ్లౌజెస్ అయినా సరే ఇలా తుప్పు పడి మరకలు అయ్యాయి అనుకోండి, మనం వాష్ చేసినా కూడా అంత ఈజీగా పోవు. అలాంటప్పుడు మీరైతే ఈ టిప్స్ ట్రై చేయండి. మనకి ఇంట్లో మనకి ప్లాస్టర్ ఉంటుంది కదా, ఆ ప్లాస్టర్ అనేది ఇలా బటన్స్ పైన వేసి మనం ఫోల్డ్ చేసి మనం కబోర్డ్లో కానీ బీరువాలో కానీ పెట్టాము అనుకోండి, ఎన్ని డేస్ అయినా సరే తుప్పు అనేది పట్టకుండా ఉంటాయి.
ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి ఎంత కాస్ట్లీ బ్లౌజ్ అయినా సరే పాడవకుండా ఉంటుంది. మెయిన్గా తుప్పు పట్టడం వల్ల బ్లౌజ్ బటన్స్ అంతా పాడైపోతాయి కదా. ఇలా మనం ప్లాస్టర్ వేసుకొని మనం కావాలి అనుకున్నప్పుడు తీసి మళ్ళీ వేసుకొని కనుక పెట్టుకున్నాము అనుకోండి, ఎన్ని రోజులైనా సరే మనకి బ్లౌజ్ అనేది పాడవకుండానైతే ఉంటుంది. నెక్స్ట్ టిప్, మనం ఇంట్లో ఎప్పుడైనా సరే విమ్ సోప్స్ అనేది తెచ్చుకున్నప్పుడు కొన్నిసార్లు కొన్నిటికి విమ్ లిక్విడ్ అనేది యూస్ చేస్తూ ఉంటాం కదా. అలా విమ్ లిక్విడ్ అనేది ఎక్కువ కాస్ట్ పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇంట్లోనే ఈజీగా ఈ సింపుల్ టిప్స్తో కనుక విమ్ లిక్విడ్ని రెడీ చేసుకున్నారు అనుకోండి, మనకి ఈజీగా అయిపోతుంది. ఇలా మనకి విమ్ సోప్ని తీసుకొని మనం ఇంట్లో ఏదైతే పీలర్ ఉంటుంది కదా దాంతో వీడియోలో చూపించినట్టుగా సన్నగా పీల్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్నగా పౌడర్ లాగా చేసుకొని దాన్ని కొంచెం గోరువెచ్చని వాటర్ వేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలానే పక్కన పెట్టుకోవాలి. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మంచిగా వాటర్లో లిక్విడ్ లాగా రెడీ అయిపోతుంది. తర్వాత మనం డబ్బాలో వేసి కనుక పెట్టుకొని రోజు మనం బౌల్స్ క్లీన్ చేయడానికి కనుక వాడుకున్నాము అనుకోండి, మనకి ఇలా చేయడం వల్ల సోప్ అనేది చాలా ఎక్కువ రోజులు వస్తుంది. అలాగే మనకి సబ్బు అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. మనం లిక్విడ్ కొనాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా ఇంట్లోనే ఇలా ఈజీగా మనం లిక్విడ్ అనేది రెడీ చేసుకోవచ్చు. ఇలా చేయడం వల్ల మనకి సోప్స్ అనేది సేవ్ అవుతాయి. అలాగే కొన్నిటికి లిక్విడ్ వాడాల్సిన ప్లేస్లో ఇలా ఇలా ప్రిపేర్ చేసుకున్న లిక్విడ్ కనుక వాడుకున్నాము అనుకోండి, మన పని అనేది కూడా చాలా ఈజీ అయిపోతుంది. చూడడానికి చాలా సింపుల్ టిప్పే, బట్ ఏంటి అంటే చాలాసార్లు ఈ టిప్ అయితే వర్క్ అవుతుంది. ఎందుకంటే మనం అన్నెసెసరీగా ఎక్కువ డబ్బులు పెట్టి కొనాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గా రెడీ చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే స్నాక్స్ చేసేటప్పుడు పిండి అనేది పురుగు ఉంటే ఇలా జల్లించుకుంటూ ఉంటాం కదా. మనకి పిండి అనేది పురుగు పట్టకుండా ఉండాలి. ఒకవేళ పురుగు పట్టినప్పుడు జల్లించుకున్నప్పుడు ఏంటి అంటే మనము న్యూస్ పేపర్ కానీ వేస్తూ జల్లించుకున్నప్పుడు ఫ్లోర్ అంతా పడిపోతుంది కదా. అలా పడిపోకుండా ఇలా సింపుల్ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా ఒక గ్లాస్లో పిండిని తీసుకొని ఇలా వీడియోలో చూపించినట్టుగా ఒక గ్లాస్లో కానీ ఒక బౌల్లో కానీ పిండిని తీసుకొని ఇలా సింపుల్గా కనుక మనము మూవ్ చేసాము అనుకోండి, పిండి అంతా కూడా ఒకే దగ్గర పడుతుంది. మనం మళ్ళీ మళ్ళీ క్లీన్ చేయాల్సిన పని లేకుండా మన పని అనేది చాలా ఈజీ అయిపోతుంది. ఈ టిప్ ఆల్మోస్ట్ అందరికీ తెలుసు, బట్ ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా ఈ టిప్ అనేది ట్రై చేయండి. చాలా బాగా వర్క్ అవుతుంది, మన పని కూడా చాలా ఈజీ అయిపోతుంది. నెక్స్ట్ టిప్, మనందరి ఇళ్ళలో కూడా కామన్గా రెగ్యులర్గా రైస్ని అయితే తింటూ ఉంటాం. మనం ఎప్పుడు రైస్ తెచ్చుకున్న twenty five kgs fifty kgs అయితే మినిమం తెచ్చుకుంటూ ఉంటాం కదా. అలా మనం రైస్ తెచ్చుకున్నప్పుడు అది పురుగు పట్టకుండా ఎక్కువ డేస్ ఫ్రెష్గా ఉండాలి. అది కొంచెం గాలి తగిలినా సరే తెల్ల పురుగు లక్క పురుగు అనేది వచ్చేస్తుంది కదా. మనం ప్రతిసారి క్లీన్ చేసి వండాల్సిన పని లేకుండా అసలు పురుగే పట్టకుండా ఉండాలి అంటే ఒక టిష్యూ పేపర్ తీసుకొని అందులో కొంచెం పసుపు, ఒక రెండు మూడు మిరియాలు, అలాగే కొంచెం రా సాల్ట్, వీడియోలో చూపించినట్టుగా ఈ ఐటమ్స్ అన్నీ వేసుకొని ఇలా టిష్యూ పేపర్ని ఫోల్డ్ చేసుకొని మనకి యూజ్ అండ్ త్రో రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ అనేది వేసుకొని మనం బియ్యం బస్తా ఏదైతే ఉంటుంది కదా ఆ బస్తాలో ఈ టిష్యూ పేపర్లు కనుక వేసి పెట్టుకున్నాము అనుకోండి, మనకి బస్తా ఓపెన్ చేసి ఎండ్ అయిపోయే వరకు పురుగు అనేది అయితే పట్టకుండానైతే ఉంటుంది. ఇలా చేయడం వల్ల మన క్వాంటిటీకి తగ్గట్టుగా ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ రైస్ అయితే ఉన్నాయనుకోండి, ఇలా ఫోర్ టు ఫైవ్ అనేది కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. నా దగ్గర కొంచెం క్వాంటిటీ రైస్ ఉన్నాయి కాబట్టి నేను ఓన్లీ టూ మాత్రమే ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇలా మనం ఫిఫ్టీ కేజెస్ ఎన్ని రైస్లోనైనా సరే ఇలా కనుక చేసి పెట్టుకున్నాము అనుకోండి, మనం ఎన్ని డేస్ రైస్ ఓపెన్ చేస్తున్నా సరే పురుగు అనేది పట్టకుండా ఉంటాయి. మనం ప్రతిసారి చెరగాల్సిన పని లేకుండా ఇలా ఒకసారి చేసి పెట్టుకుంటే సరిపోతుంది. దీనికి బదులు కావాలి అంటే వేపాకు కూడా వేసుకోవచ్చు. వేపాకు వేసుకున్నా సరే పురుగు అనేది పట్టకుండా ఉంటాయి. ఇలాంటి మంచి మంచి టిప్స్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఒకసారి మీరు ఛానల్కి వెళ్ళి అయితే కూడా చెక్ చేసుకోవచ్చు.
మనం ఇంట్లో రెగ్యులర్గా ఇలాంటి చెత్త చాటలను అయితే వాడుతూ ఉంటాం కదా. మనం చెత్త చాటల్ని వాడిన తర్వాత చెత్త అనేది ఎత్తుతూ ఉంటాము. కొన్నిసార్లు తడి చెత్త, పొడి చెత్త అన్నీ కూడా ఎత్తుతూ ఉంటాం కదా. ఇలా తడి చెత్త, పొడి చెత్త ఎత్తినప్పుడు ఏంటి అంటే మనకి తడి చెత్త ఎత్తినప్పుడు అందులో ఉండే తడంతా కూడా దానికి తగిలి చెత్త చాట అంతా కూడా పాడైపోతుంది. ఒకవేళ పొడి చెత్త ఎత్తినా సరే తడి చెత్త వల్ల అంతా కూడా అలానే ఉండిపోయి స్మెల్ అనేది వస్తుంది. మనం ప్రతిరోజు క్లీన్ చేయాల్సిన పని లేకుండా ఇలా సింపుల్ హోమ్ రెమెడీని అయితే ట్రై చేయండి. ఇలా ఒక కవర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ కవరు, ఆ కవర్ని తీసుకొని దానికి వేసి మనం చెత్త ఎత్తేటప్పుడు వేసుకోవాలి. తర్వాత కనుక మనం రిమూవ్ చేసుకున్నాము అనుకోండి, ప్రతిసారి వేయాల్సిన కడగాల్సిన పని లేకుండా ఇలా సింపుల్గానైతే మనకి యూజ్ అవుతుంది. ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది. ఎందుకంటే మన అందరి ఇళ్ళలో కూడా కామన్గా సోప్ బాక్సెస్ని అయితే వాడుతూ ఉంటాం కదా. మనం ఇలా సోప్ బాక్సెస్ పైన డైరెక్ట్గా సోప్ అనేది పెట్టడం వల్ల నానిపోతుంది, వాటర్ పడడం వల్ల. అలా మనకి నానిపోకుండా ఉండాలి అంటే ఇలా ఒక రెండు use and throw rubber bands అనేది తీసుకోవాలి. తీసుకొని దానిపైన కనుక సోప్ని ఫిక్స్ చేసుకున్నాము అనుకోండి, మనకి సోప్ నుండి వాటర్ అనేది కింద పడిపోతాయి. ఇలా చేయడం వల్ల మనకి సోప్ అనేది నానిపోకుండా ఉంటుంది. అలాగే మనకి సోప్ అనేది ఎక్కువ రోజులు కూడా వస్తుంది. ఇలా కనుక చేసి పెట్టుకున్నాము అనుకోండి, సోప్ నానిపోతుందనే టెన్షన్ అయితే ఉండదు. నెక్స్ట్ టిప్, మన అందరి ఇళ్ళలో కూడా కామన్గా ఆనియన్స్ని అయితే ప్రతి కర్రీలో వేసుకుంటూ ఉంటాము. ఇలా ఆనియన్స్ కట్ చేసినప్పుడు ఎడ్జెస్ కట్ చేసి వేస్ట్ అని పడేస్తూ ఉంటాం కదా. ఇప్పటి నుండి అలా పడేయకుండా వాటిని అయితే మంచిగా రీయూజ్ చేసుకోండి. ఇలా వీడియోలో చూపించినట్టుగా దోశ ప్యాన్ పైన దోశలు వేసేటప్పుడు కొన్నిసార్లు అంటుకుంటాయి, సరిగ్గానైతే రావు కదా. అలాంటప్పుడు కొత్త ఆనియన్ కట్ చేయకుండా ఇలా ఎడ్జెస్తో రబ్ చేసుకోవచ్చు. తర్వాత మన స్విచ్ బోర్డ్స్ అనేది ఎక్కువగా మురికి పట్టాయి అనుకోండి, మనం వాటర్తో క్లీన్ చేస్తే సర్క్యూట్ అయ్యే ప్రాబ్లం ఉంటుంది కదా. ఇలా వీడియోలో చూపించినట్టుగా మనకి ఏదైతే ఆనియన్ ఎడ్జెస్ ఉంటాయి కదా, వాటిని ఇలా వీడియోలో చూపించినట్టుగా గట్టిగా రబ్ చేసి కనుక క్లీన్ చేసాము అనుకోండి, మనకి దానిపైన ఉండే డస్ట్, మురికి అంతా కూడా ఈజీగా వదిలిపోతుంది. I hope మీకు టిప్స్ అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా మీకు ఫర్దర్గా ఎలాంటి టిప్స్ కావాలో కామెంట్ చేయండి. తప్పకుండా నెక్స్ట్ వీడియోస్లోనైతే చేయడానికైతే ట్రై చేస్తాను. చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక చిన్న లైక్ చేసి ఛానల్ అయితే subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి కంటెంట్ అయితే మన ఛానల్లో రెగ్యులర్గా అప్లోడ్ చేస్తూ ఉంటాను.